రాష్ట్ర ప్రజలందరూ రెండు విషయాలు అయితే చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఒకటి ఏంటి అంటే ఆ నలుగురు గెలుస్తారా లేదా అనేది. ఆ నలుగురు అంటే ఎవరికి అందరికీ తెలుసు మ్యాక్సిమం జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు గారు గెలుస్తారా లేదా అనే దానికి అది పెద్ద ప్రశ్న కూడా కాదు. ఖచ్చితంగా గెలిచేస్తారు ninety percent, ninety nine percent. ఏదైనా పెద్ద మిరాకిల్ జరిగితే తప్ప వాళ్ళ ఓటములు ఎవరు చూడలేరు. ఇంకొక రెండో ఇంకో ఇద్దరు ఎవరు అంటే పవన్ కళ్యాణ్, నారా లోకేష్. వాళ్ళిద్దరికీ కూడా ఒక అతిపెద్ద పరీక్ష. దీంతో పాటు మరొక అంశం, ఈసారి సీఎంగా మాత్రమే అసెంబ్లీలో అడుగు పెడతానంటూ గతంలో చంద్రబాబు గారు చేసిన శపథం. దాదాపుగా ఈ ఎన్నికల ప్రచారంలో ఈ ఊసు ఎక్కడా లేదు, ఆ శపథం మళ్ళీ ఎక్కడా రిపీట్ చేయట్లేదు. మర్చిపోయారా, పక్కన పెట్టారా, లేదంటే ఆ శపథం అసలు లేదా డిలీట్ చేసేసారా, షిఫ్ట్ డిలీట్ కొట్టేశారా? ఈ చర్చ అయితే నడుస్తోంది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా. ఈ అంశాల మీద ఒకసారి ప్రస్తావించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ ఆ నలుగురు గెలుపు అనేది ఓకే, jagan గారు గెలవరని అనలేం, కానీ బాబు గారు కూడా గెలవరని అనలేం. వీళ్ళిద్దరి విషయంలో కూడా ఒక టఫ్ సిచ్యువేషనే, వాళ్ళకు కూడా do or die సిచ్యువేషనే. అంటే అంత సింపుల్గా ఉంటుందా, లేదు ఈసారి ఇంతకు ముందు రెండు టూ టైమ్స్ ఎదుర్కొన్నారు కాబట్టి అదే మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఖచ్చితంగా ఈ దఫా అయితే గెలిచే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాను ఇద్దరిది. ఎందుకంటే ప్రత్యర్థులు బలహీనంగా ఉండటం అన్నటువంటి కాన్సెప్టు అనుకుంటున్నా నేను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే బలహీనంగా ఉండటం అనే కంటే కూడా వీళ్ళ చరిష్మా ముందు అవతలోళ్ళు బలహీనంగా కనపడతారు. వాస్తవంగా అయితే వంగాగీత ముందు పవన్ కళ్యాణ్ జూనియరే పొలిటీషియన్,
అంటే ఎక్స్పీరియన్స్ పరంగా చూసుకుంటే జూనియర్,
పొలిటీషియన్గా అయితే జూనియరే. కానీ అలాగే ఆవిడ అనుభవించిన పదవుల రీత్యా కూడా జూనియర్ కానీ ఏంటంటే చరిష్మా అనేటువంటి దాని ముందు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కోసం ఎంతమంది తిరుగుతున్నారు?
జూనియరే. అవును, రాజ్యసభ చేశారు.
జబర్దస్త్ యాక్టర్ల దగ్గర నుంచి ఎవరు సాయి ధరమ్ తేజ్ దగ్గర నుంచి విష్ణు తేజ్, దాదాపుగా అంత ఈవెన్ చిరంజీవి కూడా స్వయంగా ఒక పక్క నాగబాబు ఇంతమంది తిరుగుతూ ఉంటే సహజంగా అక్కడ ఒక కాన్సెప్ట్ నడుస్తుంది కదా.
అందరూ మొత్తం ఒక రకంగా మెగా ఫ్యామిలీ సపోర్టు. అవును.
అది ప్రతి ఒక్కళ్ళు రోజు వెళ్తున్నారు, పలకరిస్తున్నారు, తిరుగుతున్నారు. ఓ రకంగా చెప్పాలంటే మొత్తం సినిమా ప్రపంచం అంతా జనసేనకి మద్దతు ఇవ్వట్లా, పవన్ కళ్యాణ్ గెలిపించమని మాత్రం కోరుతుంది.
అవును.
ఎందుకంటే ఒక పార్టీకి మద్దతు ఇవ్వడం అంటే సినిమా యాక్టర్లు సూప్లో పడ్డట్టు. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని గెలిపించమని మాత్రం పిఠాపురం వాళ్ళని అడుగుతున్నారు. మన మనకి సినిమా పిచ్చి ఎక్కువ, అందులో మీకు తెలుసు మీ గోదావరి జిల్లాలకి సినిమాల ఫీలింగ్స్ మరీ ఎక్కువ ఉంటాయి.
అవును.
మీ గోదావరి, మా కృష్ణా గుంటూరు జిల్లాల వాళ్ళకి కూడా ఈ ఫీలింగ్లు ఎక్కువ.
అవును. అమ్మ కోసేసుకుంటారు.
కాబట్టి ఆ సినిమాలు క్రిందటిసారి అయితే తేడా వచ్చింది, ఈ దఫా మరింతగా అంటే ఓడిపోయాడు అన్నటువంటి సింపతిలో నుంచి వస్తుందేమో అనుకుంటున్నా.
అవును. అవును.
కాబట్టి చాయిస్ ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నా.
కానీ ఒక రకంగా మీరు అన్నట్టు వంగా గీత ఈమె కన్నా పొలిటికల్గా సీనియరే, ఫేమ్ విషయంలోనూ చరిస్మా విషయంలో ఈయనే కొంచెం డామినేట్ చేస్తారు. లాస్ట్ టైం పోటీ చేసిన ఇద్దరు చూసుకుంటే వంగా గీత కంటే జూనియర్స్ ఒక రకంగా, తిప్పల నాగిరెడ్డి కానీ ఈయన ఒకసారి గెలిచారు కాబట్టి ఆయన, కానీ ఆంజనేయులు అంజిబాబు వాళ్ళ మీదే ఈయన ఒక రకంగా ఓటం పాలయ్యారు వాళ్ళిద్దరి ముందు కూడా, ఎందుకంటే వాళ్ళు విడిగా ఉన్నారు.
అవును. గ్రంథి శ్రీనివాస్.
అలా కంపేర్ చేసుకున్నప్పుడు వాళ్ళతో పోలిస్తే ఈమె కాస్తంత సీనియరే. మీరు అన్నట్టు ఆ ఫేమే గెలిపించాలా, ఈయనలో ఇప్పటికీ అయినా ఒక రాజకీయ నాయకుడిని చూసి ఓట్లేస్తారా?
అంటే సాధారణంగా అక్కడ చూసుకునేది అభ్యర్థినే కదా.
అంతే. అవును.
ఇప్పుడు నాకు తెలిసిన గోదావరి జిల్లాల లక్షణం ఎలా ఉంటుందంటే, నేను అబ్జర్వ్ చేసింది, ఇక్కడ కృష్ణా గుంటూరు జిల్లాలో ఒకప్పుడు ఎమ్మెల్యే బేస్డ్ రాజకీయం ఉండేది, ఇప్పుడు అట్లా లేదు. ఇక్కడ బిజినెస్ సర్కిల్స్ అన్నీ హైదరాబాద్కి ఎక్కువ షిఫ్ట్ అయిపోవడం, వాటి వల్ల ఇక్కడ అట్లాంటి ఎమ్మెల్యే బేస్డ్ అంటే ఇదివరకు ఆ ఎమ్మెల్యే బేస్డ్ పంచాయతీలు నడిచాయి కాబట్టి చిరాకు, వాటి వల్ల గొడవలు హింసలు ఇవన్నీ జరిగేసి మానేశారు. బట్ గోదావరి జిల్లాల్లో పంచాయతీలు ఎమ్మెల్యేలే చేస్తారు. అక్కడ ఏం సమస్య వచ్చినా ఎమ్మెల్యే దగ్గరికే పరిగెడతారు.
ఎప్పుడది?
ఇప్పుడు ప్రజలు లేదంటారా?
ఇప్పటికే ఉందంటారు అది?
గ్రంథి శ్రీనివాస్ అయినా లేకపోతే వాళ్ళు ఎందుకు ఎన్నుకున్నారు గ్రంథి శ్రీనివాస్ని ప్రాక్టికల్గా?
అంటే jagan వచ్చాక తగ్గిందేమో అనుకుంటున్నాను నేను ఆ పంచాయతీ. ఒకప్పుడు ఉండేవి మీరు అన్నట్టు కాంగ్రెస్ టైంలో
అంటే నేను అనేది అవి సంక్షేమ పథకాలు వాటిట్లలో అయితే ఎమ్మెల్యేలతో పని లేదు jagan వచ్చాక.
అసలు సంబంధం లేదు వాళ్ళకి, లోకల్ ఇష్యూస్.
నేను అంటోంది వ్యాపారపు గొడవలో ఆస్తి గొడవలో వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్కి, కోర్టుకి, నాయకుడి దగ్గరికి, అది నాయకుడి దగ్గరికి వెళ్ళే కల్చర్ దగ్గరకు వచ్చారు ఇప్పుడు వీళ్ళు.
అవును.
ఎందుకు పోలీస్ స్టేషన్లో ఏళ్ల తరబడి చేస్తాం, ఇదే కేసులు అవుతాయి, కోర్టులు అయితే ఏళ్ల తరబడి సరిపోతుంది.
అవును.
కాబట్టి ఎమ్మెల్యేల దగ్గర పంచాయతీకి వెళ్తున్నారు అంటే పెద్ద మనిషిగా విలువిస్తున్నారు
అంతే. ఎమ్మెల్యే కాబట్టి.
ఎమ్మెల్యే కాబట్టి. వాళ్ళు కూడా నిజాయితీగా చెప్తున్నారు కాబట్టి ఎమ్మెల్యేలతో అలవాటు ఎక్కువ ఉంది గ్రామీణ బేస్డ్గా ఉన్న గోదావరి జిల్లా. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ నిజాయితీపరుడు అని నమ్మితే ఒకటే, కానీ అందుబాటులో ఉంటాడు ఆయన, ఈ పంచాయతీలు చేస్తాడా రేపు పొద్దున?
ఆయన అసలు చేయడు.
పంచాయతీలు ఎందుకు చేయాలి అనేటువంటి పదమే కదా ఎక్కడైనా వచ్చేది. అసలు గ్రంథి శ్రీనివాస్ గెలవడానికి కారణం అదే కదా, లోకల్గా చూస్తాడనే కదా.
అదే.
ఈ మెయిన్ వచ్చేటప్పటికి ప్రజలకి అందుబాటులో ఉండటం అన్నటువంటి రూట్లో చూస్తే పవన్ కళ్యాణ్ కంటే గీత బెటర్.
అదే.
ప్రజలకి ఏ సమస్య అన్న వచ్చినా గబక్కన మాట్లాడాలన్న ఇది. కానీ ఫేమ్ లెక్కను చూసినప్పుడు గీత ముందు పవన్ కళ్యాణ్కి అసలు ఆలోచించడానికి కూడా లేనంత తేడా ఉంది.
అవును అవును.
అది
అంటే లోకల్ నాన్ లోకల్ ఇష్యూ అనేది డామినేట్ చేయాలి ఒకవేళ గెలవాలనుకుంటే.
అట్లా గెలవాలనుకుంటే
గీత గారు కూడా అదే కలిసి రావాలి.
అంటే ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంటుందండి. ఇప్పుడు బేసిక్గా ఏంటంటే సంక్షేమ పథకాలు పొందినటువంటి వాళ్ళు ఎంత ఉన్నారు అక్కడ సంఖ్య, వాళ్ళల్లో ఎంత పర్సంటేజ్ ఓట్లేస్తారు, అది వాళ్ళు ఈ సంక్షేమ పథకాలు పొందిన వాళ్ళు పవన్ కళ్యాణ్ వచ్చినా పర్లేదులే మనకి అనుకుంటారా, అట్లాగే లేదు సంక్షేమ పథకాలు ఇచ్చారు కాబట్టి అని వైసీపీకి వేస్తారా, లేదా లోకల్గా ఉన్న వైసీపీ క్యారెక్టర్ల బిహేవియర్ కూడా ఆధారపడి ఉంటుంది అక్కడ. ఎవడన్నా రౌడీ బిహేవియర్ చేశాడు అనుకోండి, అంత ముందున్న పిఠాపురం ఎమ్మెల్యే వాళ్ళు ఎట్లా చేశారు, వాటి మీద కూడా ఆధారపడి ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఆలోచించే గీతకారిని పెట్టారు అనుకోవాలి అక్కడ.
అంటే jagan ఆలోచన వెరీ సింపుల్ లాజిక్ అండి నాకు అర్థమైనంత వరకు.
వేరే ఆప్షన్ లేదా? ఆయన యూస్ చేయాలా?
మనకి ఒక కోటి అరవై ఐదు లక్షల కుటుంబాలు ఉన్నాయి ఆంధ్రాలో. ఒక కోటి నలభై ఐదు లక్షలకి ఇతను ఇచ్చేశాడు సంక్షేమం. అంటే ninety percent eighty nine percent ఇచ్చేసాడు దగ్గర దగ్గర. ఇందులో యాభై మంది ఓట్లు వేయరా నాకు అంటాడు అతను. కోటి ఎనభై కోటి నలభై ఐదు లక్షలకి ఇస్తే నేను యాభై శాతం మంది ఓటేయరా నాకు అనేది అతని లెక్క. కోటి నలభై ఐదు లక్షల్లో యాభై వేస్తే డెబ్బై రెండున్నర వచ్చేసింది కదా.
అవును.
డెబ్బై రెండున్నర ఇంటూ మూడు వేసుకుంటే రెండు కోట్ల పది లక్షల ఓట్లు వచ్చినాయి కదా. అది అతని లెక్క.
అవును.
కాబట్టి అదే లెక్క ఈ అమ్మాయికి పడతాయి ఓట్లు అనుకుంటున్నాడు అతను.
అవును.
అది నిజమా కాదా అన్నది రేపు పొద్దున్న చూస్తారు.
సామాజిక వర్గం డామినేషన్ పిఠాపురంలో ఎవరి వైపు వారు వన్ సైడ్ అవుతుందంటే
ఇద్దరు ఒకే కాపు కాబట్టి ఇంకా దాంట్లో మనం అనడానికి ఏం లేదు కదా.
ఒకటే.
వేరే కా కాస్ట్ అయితే కనుక కమ్మ వర్సెస్ రెడ్డినా కమ్మ వర్సెస్ రాజునా అనుకోవచ్చు.
కానీ బీసీనా? అవును.
ఇద్దరు కాపే కాబట్టి పెద్ద కాపు ఎవరనేది జనం తెలుస్తారు అంతే.
అంటే ఎవరు ఎక్కువ చీల్స్తారనే దాని మీద కూడా ఉంటుందా, లేదంటే మిగిలిన ఓట్లు?
ఇంకేం చీలుస్తారు అది? బేసిక్గా ఇప్పుడు వైసీపీ వర్సెస్ జనసేన అయ్యింది తప్పించి అదేమి క్యాస్ట్ ఈక్వేషన్ ఫైట్ కాదు అది.
అవును. ఒకసారి మంగళగిరి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అది చివరి నిమిషం వరకు కూడా మురుగుడు లావణ్య పేరు ఎంపిక అయ్యే వరకు కూడా ఒక ట్విస్టే నడిచింది. గంజి చిరంజీవి ఏంటంటే కావాలనే అభ్యర్థి ఎంపిక విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఒక నిర్ణయం తీసుకున్నారా, లేదు ఒక కొత్త క్యాండిడేట్ని ఒక చిన్న అభ్యర్థిని పెట్టి నారా లోకేష్ను ఓడించాలి అని ఒక టెంపర్గా ఏమన్నా వెళ్ళారా?
అట్లేం లేదు. అతను ముందు ఆయన అనుకుంది ఏంటంటే పద్మశాలీలు ఉన్నటువంటి ఏకైక నియోజకవర్గం, ఒక్కసారి అది పోతే ఇక మళ్ళీ ఆ క్యాస్ట్కి రాదన్నది కూడా ఓపెన్ సీక్రెటే కదా.
అవును.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో అడిగినప్పుడు ఈ ఒక్కసారికే నాకు ఛాన్స్ ఇవ్వమని అడిగాడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి కదా. నెక్స్ట్ ట్రిప్కి ఇచ్చేస్తాను, మీ క్యాస్ట్కే ఇచ్చేస్తాను, నేను ఇబ్బంది పెట్టనని చెప్పాడు అప్పుడు ఎన్నికల ప్రచారంలో.
అంటే లోకల్గా జెంటిల్మెన్ ఒప్పందం అది.
ఈవెన్ jagan కూడా చెప్పాడు అప్పుడు నెక్స్ట్ వీళ్ళకే ఇస్తాను, ఎందుకంటే పద్మశాలీలకు ఉన్న ఏకైక నియోజకవర్గం హయ్యెస్ట్ పద్మశాలీలు ఉంది.
ఎక్కువ. అవును.
ఇప్పుడు విజయవాడ వెస్ట్ నగరాలు ఎట్లాగో ఇక్కడ పద్మశాలీలు అట్లాగా బలమైనటువంటిది, హయ్యెస్ట్ ఓటింగ్ డామినేషన్ ఉన్నటువంటి సామాజిక వర్గం అది. అది రెండు వేల పద్నాలుగులో అట్లాగే వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చేయడానికి రెడీ అయ్యారు పద్మశాలీలు. అందుకోసమని అప్పటికే గంజి ముద్ర ఈ మురుగుడు ఇవన్నీ కూడా లెక్కలేసుకున్నారు. కానీ ఈలోపు సీన్ కట్ చేస్తే అక్కడికి లోకేష్ వచ్చి పోటీ అని చెప్పారు.
హ్మ్. అప్పుడా రెండు వేల పద్నాలుగులో.
రెండు వేల పంతొమ్మిదిలో అనేటప్పటికి అప్పటికప్పుడు మార్చేసేసి మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డినే చేయమన్నారు.
హ్మ్. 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 హుహు.
ముందైతే ఆళ్ళ రామకృష్ణారెడ్డి అప్పుడు కూడా నేను పోటీ చేయట్లేదని ప్రకటించేశాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎప్పుడైతే మళ్ళీ లోకేష్ అనగానే ఆళ్ళ రామకృష్ణారెడ్డిని పిలిచి నువ్వు వెళ్ళి పోటీ చేయమని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అది అప్పుడు జరిగింది.
అవును.
ఈ దఫా మాత్రం ఇక ఈ దఫా కూడా ఇవ్వకపోతే ఇక పద్మశాలీల సీటు పోయినట్టే కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఈ దఫా పద్మశాలీలకు ఇచ్చారు.
హ్మ్.
వాళ్ళల్లో ముందు మురుగుడు అనుకున్నారు, చిరంజీవి అనుకున్నారు.
ముందు చిరంజీవి అనుకున్నారు. హ్మ్.
చిరంజీవి వచ్చేటప్పటికి మురుగుడు వాళ్ళతో పడట్లేదట ఏదో.
హ్మ్.
ఇటు ఇద్దరికి క్లాషెస్ అన్నింటినీ కంట్రోల్ చేయడానికి ముందు ఈ అమ్మాయిని తెచ్చిపెట్టారు.
కానీ ఈ- ఈ- ఈమెతో పోలిస్తే ఆయన సీనియర్, గతంలో బరిలో దిగి తక్కువ ఓట్లతో ఓడిపోయిన వ్యక్తి, ఎక్కువ ఛాన్స్ అతనికే ఉందనుకున్న టైంలో ఎందుకు ఆ డెసిషన్?
నో డౌట్. అంటే కులంలోనే క్లాషెస్ వస్తున్నప్పుడు అందరూ కలిసి పనిచేయడానికి ఆల్టర్నేటివ్ మెజర్ అది.
హ్మ్.
ఇద్దరికి మురుగుడు గంజిని వీళ్ళిద్దరు ఒప్పుకోవాలా, మురుగుడు వాళ్ళ ఇది హనుమంతరావు గారు ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొక ఆవిడ ఎవరో లేడీ ఉంది కదా అక్కడ, ఒప్పుకోలేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్. వాళ్ళ వర్గం. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒప్పుకోకపోవడం, ఇతనికి సహకరించట్లేదు.
హ్మ్.
మధ్య మార్గ పరిష్కారం కిందన ఈ అమ్మాయిని పేరు తెచ్చారనమాట.
హ్మ్. కానీ నారా లోకేష్ గతంతో పోలిస్తే ఒక బలమైన క్యాండిడేట్గా మారారు అనేది, అంటే ఈసారి ఆయన పెట్టిన ఎఫర్ట్ కానీ ఇదంతా. అలాంటి టైంలో చిరంజీవి ఉంటే బెటర్ ఏమో, మురుగుడు లావణ్యని పెట్టి అన్న రాంగ్ స్టెప్ వేశారు.
అంటే అది మనం ఏం చెప్పలేము దాంట్లో, ఎందుకంటే బేసిక్గా ఎవరైనా అక్కడ ఒకటే కదా.
అది. హ్మ్.
ఇప్పుడు నారా లోకేష్ స్థాయి ముందు గంజి చిరంజీవి అయినా ఒకటే, మురుగుడు లావణ్య అయినా ఒకటే.
హ్మ్.
వాళ్ళిద్దరిలో కంపేర్ చేసినప్పుడు లావణ్య కంటే గంజి బెటర్ అయ్యి ఉంటాడు.
బెటర్. అదే. అవును.
కానీ లోకేష్తో పోల్చుకుంటే ఇద్దరులో ఎవరైనా ఒకటే కదా.
హ్మ్.
లోకేష్ స్థాయి జాతీయ ప్రధాన కార్యదర్శి, ముఖ్యమంత్రి స్థాయి, ముఖ్యమంత్రి కొడుకు, ముఖ్యమంత్రి కావాల్సినోడు.
హ్మ్. పార్టీలో కొడుకు. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు అట్లా కాదు కదా, నియోజకవర్గ స్థాయికే కదా పరిమితం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లా కంపేర్ చేయలేం.
హ్మ్. అంటే jagan ఫేస్ లేదంటే ఫ్యాన్ సింబల్, jagan ఫోటోతోనే ఏ నియోజకవర్గంలోనే గెలవాలని ఆలోచన అన్నా jagan గారికి ఉండి అలా చేస్తున్నారు.
నేను అట్లా అనుకోవట్లేదు. అతను అతను ప్లాన్ చేసుకుంటుంది ఒకటే, ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక రెండు లక్షల కుటుంబాలు ఉన్నాయి అనుకున్నా, అంటే రెండు లక్షల ఓట్లు ఉన్నాయి అనుకుంటే లక్ష డెబ్బై ఎనభై వేల మందికి మన పథకాలు అందినాయి. పథకాలు అందిన వాళ్ళు కృతజ్ఞత చూపించరా?
హ్మ్.
అందరూ కాకపోయినా ఒక ఇరవై ముప్పై శాతం అవతల పార్టీ వాళ్ళకి కూడా ఇచ్చారుగా అందరికీ, అవతల వాళ్ళని తీసేయండి, తటస్థులు మనకు కృతజ్ఞత చూపించరా?
హ్మ్.
అది అక్కడ మళ్ళీ నాయకుడు నేను ఫేస్ చూసి వెళ్తారా పవన్ కళ్యాణ్ ఎన్నో ఇది. అదే జరిగితే రేపు పొద్దున ఇంకోటి ఎందుకు చేస్తాడు?
హ్మ్.
అతని లాజిక్ ఏంటంటే, ఇవాళ నేను ఎక్స్ట్రీమ్ లెవెల్ చేసేసే సంక్షేమం, ఎక్స్ట్రీమ్ లెవెల్, ఇది తప్పన్నోడు కూడా అంతకంటే ఎక్కువ ఇస్తానని చెప్పే స్థాయికి తెచ్చాడు రాష్ట్రంలో. ఇవాళ ఇతనికి ఓటే లేదనుకోండి, రేపు పొద్దున సంక్షేమం ఎవడు చేస్తాడు? అవతలోడు ఎందుకు చేస్తాడు? అంత ఇచ్చిన ఆడికే ఓటైనప్పుడు రేపు పొద్దున్న నేను చేసి ఎందుకు చేయగలుచుకోవడం అనుకోడా?
హ్మ్.
అవును.
అలాంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అందులో పేదవాడు తీసుకున్నవాడు కృతజ్ఞత చూపెడతాడు ఎట్టి పరిస్థితుల్లోనే అతను నమ్ముతున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఎస్పెషల్లీ వాళ్ళకి నేతలనలకైతే డబ్బులు వచ్చినాయి కదా భారీగా, ఇరవై వేలు ఎంత వచ్చేది కదా వాళ్ళకి.
హ్మ్. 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 అవును.
ఆ డబ్బులు బల్క్గా రావడం అన్నటువంటిది ఉంది కాబట్టి ఇంత ఇంత ఇచ్చిన తర్వాత కూడా పోనీ అంతకు ముందు కంటే ఎక్కువే కదా, కాబట్టి అంత ఇచ్చిన తర్వాత కూడా వద్దంటారా?
హ్మ్. అవును. హ్మ్. అవును.
బట్ లోకేష్ వచ్చేటప్పటికి చాలా సీరియస్ ఎఫర్ట్, ఈ ఐదేళ్ల నుంచి కష్టపడతా వచ్చాడు.
హ్మ్.
ఐదేళ్ల నుంచి ప్రతి ఇంట్లో ఫంక్షన్ జరిగినా ఏం జరిగినా అతను చేసుకొచ్చాడు. అట్లాగే ముఖ్యమంత్రి గారి అబ్బాయి, కాబోయే ముఖ్యమంత్రి గారి అబ్బాయి అనేటువంటి ప్రచారం ఉంటుంది కాబట్టి రెండింటి మధ్యన ఎవరికి అనేది చూడాలి.
పవన్, నారా లోకేష్ ఇద్దరు గెలిస్తే చాలు అనుకునే పరిస్థితిలో ఉన్నట్టుందా సిచ్యువేషన్, లేదంటే మెజారిటీ మెజారిటీ మీద అంటే చన్
గెలిచేసామని అనుకుంటున్నారు, మెజారిటీ అంతనే లెక్కేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే రెండు లక్షలు లక్షన్నర అంటున్నారు కాబట్టి ఓట్లు టోటల్గా అంత ఉండవు కాబట్టి అది ఓ యాభై వేల ఓట్ల మెజార్టీతో గ్యారంటీ గెలుస్తారని అనుకుంటున్నారు.
అంత ఉండవు, అప్పుడు పెంచాలి మళ్ళీ.
లోకేష్ కూడా యాభై వేల మెజార్టీతో ఆయన యాభై మూడు వేల రెండు వందల ఎనభై అంత లెక్క కూడా చెప్పారు ఆయన, ఇంకా కూడా చెప్పాడు ఆయన యాభై మూడు వేల మూడు వందల ఎనభై అంతనట.
అబ్బో! అప్పుడే ఏంటో ఆయనలో అంత నమ్మకం.
ఆయన అంటే పడ్డ కష్టం మీద నమ్మకం ఉంది, ధైర్యం ఆయనకి.
కానీ గతంతో పోలిస్తే పెద్ద ఎఫెక్టే పెట్టినట్టు కనిపిస్తుంది ఈసారి.
ఖచ్చితంగా ఐదేళ్ల పాటు కష్టపడ్డాడు.
ఐదేళ్ళ పాటు ఇంకా అదే అదే అంటే ఇంకా do or die. ఇప్పుడు కనుక ఓటమి పాలైతే ఇంకా ఇంకా నియోజకవర్గం వైపు ఎవరు చూడరేమో మేబీ రేపొద్దున్న.
అంతే అంతే
చంద్రబాబు గారి శపథం ఒకటి గుర్తుపెట్టుకోవాలా ఇంకా ఇప్పుడు అవసరం లేదా? సీఎంగా మాత్రమే అసెంబ్లీలో అడుగు పెడతాను అని ఆయన మాట.
ఏముంది, గెలిచేస్తే పొద్దున అడుగు పెడతాడు కదా సీఎం గారు, ఇంకేముంది, గెలిస్తే అడుగు పెడతాడు, ఏముంది, గెలవాలనే కదా కోరుకుంటుంది, గెలిస్తే అడుగు పెడతాడు.
అంటే గెలవడం
ఇంకా శపథం ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిందే.
ఆయన సీఎం అవ్వాలంటే మొత్తం కూటమి గెలవాలి. ఆయన ఆయన ఒక్కడే ఎమ్మెల్యేగా గెలిస్తే సరిపోదు.
అదే ఎందుకు ఏముంది, గెలుస్తానని నమ్మకమే కదా ఉంది ఆయనకి.
ఆ శపథం ఇంకా ఉందంటారా ఆయన? అంటే ఈ మధ్యకాలంలో ఎక్కడ మాట్లాడలేదు అది.
ఇంకెందుకు రోజు ఎందుకు మాట్లాడతారు? అది మాట్లాడినప్పుడు అలా ఇంట్లో ఉన్న భార్యని వీళ్ళందరినీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎందుకు?
అంటే ఎన్నికల ఎజెండాగా అది ఎందుకు తీసుకోలేదు ఆయన అని
అంటే చెప్పేశారు ఆ శపథం అనేటువంటిది ఒకసారి అది వ్యక్తిగతం కదా, ప్రజలకి ఏం చేస్తున్నారు చెప్పాలి కానీ దాంట్లో ఇంకేం చెప్తారు?
ప్రచా ప్రచారంలో ఎక్కడ వాడకపోవడం.
అదే అది అవసరం లేదు కదా, అది ఆయన వ్యక్తిగత ప్రతిజ్ఞ, అది
అది పెద్ద సీరియస్గా జనాలు సీరియస్గా తీసుకోరా
జనాలు ఏడ పట్టించుకుంటారు అది?
అటు అటువంటివి. కానీ నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్, jagan, chandrababu వీళ్ళందరికీ ఈ ఎన్నికలు do or die situation అని ఎంతవరకు అనుకోవచ్చు? ముఖ్యమంత్రి పదవుల గురించి కానీ గెలుపు గురించి కానీ.
ఎవరికి do or die కాదండి. బేసిక్గా ఒకటేంటంటే సైకలాజికల్ ప్రెషర్ క్రియేట్ చేస్తాయి. ఏంటి ఓడుతున్నారు అంటే వచ్చేటువంటిది, ఓట్లు మెజార్టీ తగ్గినా సహజంగా చర్చ నడుస్తుంది. మెజార్టీ తగ్గి గెలిస్తే ప్రాబ్లం ఏం లేదు, ఓడితే మాత్రం ఖచ్చితంగా సైకలాజికల్గా ప్రాబ్లం ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఓడారు అనుకోండి, అదే అసలు ఆయన ఇంకోసారి ఏం ఆలోచించాలో కూడా అర్థం కాని పరిస్థితి వచ్చింది.
అంటే మిగిలిన వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే వీళ్ళ రాజకీయ భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి ఇవి నెక్స్ట్ ఇయర్. మిగిలిన వాళ్ళంటే ఏముంది, ఓడిపోతే మళ్ళీ వెళ్తారు.
ఖచ్చితంగా లోకేష్ పవన్ కళ్యాణ్ అనేటువంటి వాళ్ళిద్దరికీ మాత్రం ఈ దఫా పరీక్ష. వాళ్ళు గెలవకపోతే మానసికంగా దెబ్బతింటారు, ఇక తర్వాత నా రాజకీయ పరంగా చాలా ఇబ్బంది పడతారు వీళ్ళిద్దరు.
ఇంక ముందుకెళ్ళాలంటే కష్టమే. చూద్దాం ఏం జరగబోద్ది అనేది. ఈ నాలుగు చోట్ల ఓకే వాళ్ళిద్దరు గెలుస్తారు అనుకున్నా వీళ్ళిద్దరి సంగతి ఏంటి అనేది నిజంగా ప్రజలు ఎలాంటి తీర్పిస్తారు, ఇదైతే చాలా ఆసక్తికరమైన అంశమే. చూద్దాం జూన్ నాలుగో తేదీ వరకు.